ఇప్పుడు ప్రజలు ఎటువైపు ఉన్నారంటే 100% బీఆర్ఎస్ వైపే ఉన్నారన్న. ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ 6 గ్యారంటీలను మోసం చేసింది. ఒకటే ఒకటి వాళ్ళు ఫ్రీ బస్ అనేది చేశారండి. అదొక్కటి ఎందుకు చేశారంటే మహిళలే వాళ్ళ డైవర్ట్ చేసుకోవడానికి చేశారు. ఇప్పుడు వాళ్ళకి ఫ్రీ బస్ అని చెప్పి మా జేబులు మన జేబులు కాల్ చేస్తున్నారు. మీరు కూడా ఒక పురుషుడే, మేము కూడా ఒక పురుషుడే. మీరు ఇక్కడ వాళ్ళకి ఫ్రీ ఎయిడ్ ఇచ్చినట్టు అంటే ఇప్పుడు మన జేబులోకి వెళ్ళి తీసి వాళ్ళకి ఇస్తున్నారు. మన ముక్కు ఇట్లా పట్టుకున్నా ఒకటే, ఇట్లా పట్టుకున్నా ఒకటే. ఇంకా ఫ్రీ ఎయిడ్ ఉందన్నాడు. మిగతా 5 గ్యారంటీలు అయితే మీకు తెలిసిందన్న, ఏది ఒకటి ఇవ్వట్లేదు. తులం బంగారం అన్నారు, ఇంటికి పెన్షన్ అన్నారు, అత్తకు పెన్షన్ అన్నారు, కోడలకు పెన్షన్ అన్నారు. ఇప్పుడు ఒక్కొక్క మహిళ మీద 60,000 అప్పు ఉన్నదన్న. నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆల్రెడీ ఇప్పుడు వచ్చి 20 నెలలు అవుతుంది, ఒక్క కొత్త ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేసిండ్రా? 2,20,000 కోట్లు అప్పు చేసింది ప్రభుత్వం. ఏం చేసింది పైసలు? ఎక్కడ పోయినాయి పైసలు? ఒక్క డెవలప్మెంట్ చేసింది లేదు, ఒక రోడ్ వేసింది లేదు, ఒక ప్రాజెక్ట్ కట్టింది లేదు. ఎక్కడ పోయిన పైసలు అని మరి 5 గ్యారంటీలు అన్నారు, 100 రోజులలో చేస్తున్నారు, 20 నెలలు అవుతున్నాయి. ఇంకేడ చేస్తుందన్న? ప్రభుత్వం పిచ్చోళ్ళు కాదన్న. ఇంకా మళ్ళీ ఒకసారి నమ్మనికే ఆల్రెడీ ఒకసారి మోసపోయారు, మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేరు అని నేను అనుకుంటున్నా. జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అని నా యొక్క అభిప్రాయం.
కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు, సన్న బియ్యం, రేషన్ కార్డులు ఇట్లా 1 by 1 చేసుకుంటా వస్తా ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అప్పు చేసే పోయింది, వాటికి మిత్తులు కట్టడానికే సరిపోవట్లేదు. సో దానికని మెల్లగా 1 by 1 పూర్తి అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో దీన్ని ఎలా చూస్తారు? ఎందుకు 6 గ్యారెంటీలుగా అవ్వట్లేదు అని అన్నారు కదా, దాని గురించి.
అన్న చాలా మంచి ప్రశ్న అడిగారు అన్న, అప్రిషియేట్ చేస్తున్నాను నీకు. ఇప్పుడు అప్పులు చేసిపోయారు అంటున్నారు అన్న. ప్రభుత్వ ఆస్తులు ఎంత పెరిగినా చూసినా అన్న, 7 లక్షల కోట్ల అప్పు అంటున్నారు. 25 కోట్ల, 25 లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తులు పెరిగినాయి. మరి అదెందుకు చెప్పట్లేదన్న? మరి కమాండ్ కంట్రోల్ ఏంది, సెక్రటేరియట్ ఏంది, అంబేద్కర్ స్టాచ్యూ ఏంది, కాళేశ్వరం ప్రాజెక్ట్స్ ఏంది, ఇవన్నీ గొలుసు కట్టేలు, ఇవన్నీ మిషన్ భగీరథ, ఇవన్నీ ఎవరు ఇస్తారన్న? మరి అప్పు కాకపోతే ప్రభుత్వ ఆస్తులు అయితే పెరిగినట్టే కదన్న. మరి
అయితే జూబ్లీ హిల్స్ లో చూసుకుంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అని ఉంది కదా, సో ఈమెను బలవంతంగా తీసుకొచ్చి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో నిలబెట్టారా అని చెప్పేసి కొంత ప్రచారం నడుస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
బలవంతంగా ఏం లేదన్న, ఆమె ఇష్టంతోనే, ప్యాషన్ ఇష్టంతో వచ్చింది వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళది కూడా రాజకీయ ఫ్యామిలీ, వాళ్ళ ఇష్టంతో వచ్చారు. బలవంతంగా నిందిస్తారు అన్న, మాకు వేరే అభ్యర్థులు లేరా ఇంకా నిలబెట్టడానికి? వారసత్వంగా ఆమె ఇష్టంతో ఉంది, అలా మధ్యంతరంగా అలా అయిపోయింది కాబట్టి కంటిన్యూషన్ చేద్దాం అన్నట్టు ఆమె నిలబడ్డది, అంతే తప్ప బలవంతంగా తీసుకొచ్చి చేయడానికి ఇదే మీ పెళ్లి కాదు కదన్న. ఇది జూబ్లీహిల్స్ ప్రజల యొక్క ఆత్మగౌరవం ఇది.
అయితే మాగంటి సునీత గారు ఇక్కడ పర్సన్ కాదు, ఏపీ. అయితే లోకల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్ గారు,